అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. School assistant social studies preparation చేసే వాళ్ళకి రకరకాల వ్యూహాలు, రకరకాల విధానాలు చెబుతూ ఉంటాను. కారణం ఏంటంటే ఒక్కరికి ఒక విధానం సూట్ కాదు అనేటువంటిది నా యొక్క ప్రధాన ఉద్దేశం అనమాట. ఎందుకంటే ఒకరు వెళ్ళినటువంటి దారిలో అందరూ వెళ్ళాలని లేదు, అందరూ వెళ్ళిన దారిలో అతను పోవాలని లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతమైనటువంటి వైయక్తిక భేదాలు ఉంటాయి. ఒకరి యొక్క మేధాస్థాయి ఒక రకంగా ఉంటుంది, ఒకరి యొక్క ఆలోచన సరళి ఒక రకంగా ఉంటుంది, మరొకరి యొక్క ఆలోచన సరళి ఒక రకంగా ఉంటుంది. అంటే ఇలాగా ఈ రకరకాల విధానాలు, పద్ధతులు ఎందుకు చెబుతానంటే అల్టిమేట్గా మీరు సక్సెస్ సాధించాలి. ఆ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ మీరు కొట్టాలి. ఇప్పుడు దీనికి సంబంధించి ఈ 100 డేస్ ప్లాన్ అనేటువంటిది ఈ మధ్యకాలంలో నేను ఒకటి చెప్పాను. ఈ 100 రోజుల ప్రణాళిక సంబంధించి ఎలా చదువుకోవాలి, ఏ విధంగా చదువుకోవాలి, టైం టేబుల్ ఏంటి అనేది చెప్పడం జరిగింది. అది చాలామందికి సూట్ అవుతుంది. అయితే మీలో ఎక్కువ మంది కొత్త వాళ్ళు ఉంటారు, అలాగే ఈ మధ్యకాలంలో ప్రారంభించిన వాళ్ళు ఉంటారు, కొంతకాలంగా చదువుతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ 100 డేస్లో సిలబస్ని ఎలా పూర్తి చేయాలి, ఎందుకంటే మనం ఇప్పుడు కూడా మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, వాళ్ళు చదువుతున్నారు, వీళ్ళు చదువుతున్నారు, నేను ఎందుకు చదవలేకపోతున్నాను అని ఒకటి. రెండోది, అరే నేను కొత్తగా మొదలుపెట్టిన 100 డేస్ ప్లాన్లో ఉన్నటువంటి అంశాలన్నీ నేను పూర్తి చేయగలుగుతానా, చేయకపోతే ఎట్లాగా, ఎదుర ఎగ్జామ్ ఏప్రిల్లో ఉంటే నోటిఫికేషన్ కనుక వస్తే ఏంటి నా పరిస్థితి ఏంటి, ఇలాగా రకరకాలుగా ఉండేటువంటి ఆలోచనలు అనేటువంటి ఉంటా ఉంటాయి. సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఏ విధంగా చదివితే ఈ 100 డేస్ ప్లాన్ అనేటువంటిది పూర్తి చేయొచ్చు, అలాగే సక్సెస్ఫుల్గా ఎట్లాగ మనం పెట్టేటువంటి ఎగ్జామ్స్ని కూడా ఎలాగ కంప్లీట్ చేసుకోవచ్చు అనే విధంగా ఇప్పుడు మీకు చెబుతాను. దీనికి మీరు చేయవలసిందల్లా మొట్టమొదటిది ఏంటంటే కర్తవ్యాన్ని పాటించాలి. ఏమిటా కర్తవ్యం అంటే ప్రతి పని నిర్వహించడానికి దానికంటూ కొన్ని పద్ధతులు, కొన్ని విధానాలు కొన్ని ఉంటాయి. అలాగే ఈ 100 డేస్ ప్లాన్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ మన సిలబస్ను పూర్తి చేయాలంటే మన యొక్క ప్రాథమిక కర్తవ్యం ఏమిటంటే అది మొట్టమొదట నేను ఇచ్చినటువంటి 100 రోజుల ప్రణాళికను 25 పేజీలు ఉన్నటువంటి దీనిని మొట్టమొదట మీరు జిరాక్స్ తీయటం అనేటువంటిది మీ యొక్క ప్రాథమిక కర్తవ్యం అనమాట. అంటే మీలో చాలామంది చేశారు, అలాగే చాలామంది చేయలేదు కూడా పని. మళ్ళీ ఎందుకు నొక్కి చెప్తున్నానంటే మనం వెళ్ళేటువంటి దారి చూసుకునే కదా మనం ప్రయాణం చేయాలి. కళ్ళు మూసుకుని వెళ్తే ఏమవుతుంది, ఏ గుంటలోనో పడతాం, లేకపోతే ఏ లోయలోనో పడతాం, లేదా ఎవరో ఒకరు ఎదురొచ్చి గుద్దేస్తాడు. ఇలాగా ఆలోచిస్తే నేను ఇచ్చినటువంటి ఈ 100 డేస్ ప్లాన్ ఏదైతే ఉన్నదో, 100 రోజుల ప్రణాళిక పత్రం అది ఏదైతే ఉన్నదో ఆ యొక్క 25 పేజీలు కూడా మీకు మార్గం లాంటిది అనమాట. దాన్ని మనం దగ్గర పెట్టుకోవాలి, జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టుకోవాలి, కుదిరితే స్పైరల్ బైండింగ్ చేయించుకోవాలి, లేకపోతే పిన్ను కొట్టుకోవాలి. అదొక పుస్తకం అనమాట. మనకి మన గైడ్ లైన్స్ ఇచ్చేటువంటి పుస్తకం, మనం ఏం చేయాలి, ఎలా చదువుకోవాలి, ఏం చదువుకోవాలి అనేటువంటిది ఇస్తారు. అది ఖచ్చితంగా జిరాక్స్ తీసుకోవాలి. రెండోది ఏంటంటే మీ కర్తవ్యం, మీరు అందులో ఉన్నటువంటి 1వ పేజీ నుంచి 25వ పేజీ వరకు ఉన్నటువంటి మొత్తం సమస్త టైం టేబుల్ని ఒక్కసారిగా మీరు పరిశీలన చేసుకోవాలి. ఒక్కసారిగా కాదు, నాకు తెలిసి ఒక గంట సమయాన్ని, విలువైనటువంటి మీ గంట సమయాన్ని, ఎందుకంటే మనం విలువైన సమయాన్ని చాలా విలువైన అంశాలకు ఉపయోగిస్తుంటాం. చక్కగా ఫ్రెండ్స్తో మాట్లాడటానికి, అలాగే అనేక రకాల వీడియో సోషల్ మీడియాలో కబుర్లు చెప్పుకోవడానికి, వాట్సాప్లో చాటింగ్ చేసుకోవడానికి, ఇతరులతో ఆలోచించడానికి, ఇలాంటి విలువైన వాటికి కేటాయిస్తూ ఉంటాం కదా. అలాగే ఈ యొక్క డిఎస్సి అనేటువంటి ఈ టైం టేబుల్ అంటే దాంతో కంపేర్ చేసుకుంటే మరి పెద్ద విలువైంది కాదు కదా మనకి. అందుకని మీరు కొంచెం సమయాన్ని, ఒక గంట సేపు సమయాన్ని మీ విలువైన అంశాలను పక్కన పెట్టి మొత్తం దాన్ని మొత్తం మీరు ఆ యొక్క పేజెస్ని, అందులో ఉన్నటువంటి సిలబస్ని, అందులో ఉన్నటువంటి టాపిక్స్ని, ఏ క్లాసు ఏ పాఠం ఏ క్లాసులో ఉంటుంది అనేది మొత్తం ఒక్కసారిగా పరిశీలన చేసుకోవాలి. మీరు సిలబస్ని స్టడీ చేయాలి. అలాగే సిలబస్కు అనుగుణంగా నేను ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ టాపిక్స్ ఏంటి అనేటువంటిది క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. అంతే. అరే అది ఎంత అర్థమైంది ఎంత అర్థం కాలేదు అనేది కాదు. ఇక్కడ మనకి వెళ్ళే మార్గం అనేటువంటిది మనకు క్లియర్ కట్గా ఉండాలన్నమాట. 100 డేస్లో మనం ఎలాగా వెళ్ళాలి అనేది మనకు తెలియాలంటే మొట్టమొదట ఈ 25 పేజీల్లో ఉన్నటువంటి సిలబస్ని, దానికి అనుబంధంగా ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ టాపిక్స్ని, రిలేటెడ్ టాపిక్స్ ఏవైతున్నాయో అన్నీ కూడా పరిశీలన చేయాలి. జీకే కరెంట్ అఫైర్స్ అంటే పేరు పెట్టి వదిలేసాడు కాబట్టి ఓకే. ఇక తర్వాత విద్యా దృక్పథాలు, అందులో ఏ సిలబస్ ఉన్నది, అలాగే సైకాలజీ అందులో ఏ సిలబస్ ఉన్నది, అలాగే మన యొక్క కంటెంట్ 6వ తరగతి, 7వ తరగతి, 8, 9, 10 వరకు ఎలా ఉన్నది, ఇంటర్లో ఏ టాపిక్స్ ఉన్నవి, అలాగే మెథడ్. దీనికి క్లియర్ కట్గా నేను చాలా క్లియర్ కట్గా ఇచ్చేసా. కానీ మీరు ఏంటంటే ఒకరు ఒక పేపర్ చూస్తారు, అంటే రేపు ఎగ్జామ్ ఏంటి తర్వాత ఎగ్జామ్ ఏంటి అని చూస్తారు. అట్లా కాదు, మొత్తం కంప్లీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ఉన్నటువంటిది కూడా చూడాలి. అది మీ యొక్క ప్రాథమిక కర్తవ్యం. మనకి రెండూ కూడా జిరాక్స్ తీసుకోవటం అనేటువంటిది ప్రైమరీ డ్యూటీ. అలాగే ఇంకో ప్రైమరీ డ్యూటీ ఏంటంటే దాన్ని కంప్లీట్ స్టడీ చేయటం అనేటువంటిది రెండవ ప్రైమరీ డ్యూటీ. ఇది రైట్. ఇక తర్వాత చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని విభజన చేయాలి. మీలో చాలామంది పిల్లలు కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి, లేదా కొద్దిగా చదివిన వాళ్ళు ఉంటారు, లేదా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు, లేదా ఇంట్లో పనులు ఎక్కువైనటువంటి వాళ్ళు ఉంటారు. ఇట్లా రకరకాల మీ యొక్క సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు కదా. సో వాళ్ళందరూ ఏం చేయాలంటే ఫస్ట్ ప్రాథమిక కర్తవ్యాలు పూర్తి చేసిన తర్వాత మీరు విభజన చేయాలి. ఎందుకంటే ఇది మనకి 100 రోజుల సమయం కదా, 100 రోజుల ప్లాన్ కదా. దీన్ని చాలా చక్కగా అమలు చేసుకోవాలంటే దీన్ని మీరు ఏం చేయాలంటే మొదటి 30 రోజులు, తర్వాత 30 రోజుల కింద, ఆ తర్వాత 40 రోజుల కింద మీరు విభజన చేసుకోవాలి. అంటే మొదటి 30 రోజుల్లో ఉన్నటువంటి exams ఏంటి, దానికి ఇచ్చినటువంటి సిలబస్ ఏంటి అనేటువంటిది స్టడీ చేయాలి. తర్వాత 30 రోజులు ఉన్నటువంటి exams ఏంటి, దానికి ఇచ్చినటువంటి సిలబస్ ఏంటి చూడాలి. ఆ తర్వాత 40 డేస్ చివరిలో ఉన్నటువంటి exams ఏంటి, వాటికి ఇచ్చినటువంటి సిలబస్ ఏంటి అనేటువంటిది మీరు క్షుణ్ణంగా పరిశీలన చేసుకోవాలన్నమాట. అంటే ఇలా ఎప్పుడైతే మనం చేసుకుంటామో మనం వెళ్ళే మార్గము మనకి ఈజీ అవుతుందన్నమాట. ఎప్పుడైతే మనం ఒక అంశాన్ని విభజన చేసుకుంటామో వెళ్ళే మార్గం ఈజీ ఉంటుంది. అంటే 1000 కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక్కడుగుతో ప్రారంభించమన్నాడు కదా, అలాగే ఈ 100 రోజుల ప్రయాణాన్ని కూడా మీరు ఇలాంటి విభజన చేసుకుంటే వెళ్ళాలన్నమాట. సో మొదటి 30 రోజుల exams మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, ఆ తర్వాత 30 రోజుల exams మీద, ఆ తర్వాత 40 రోజుల exams మీద, ఇట్లా మన యొక్క మైండ్ సెట్ని సెట్ చేసుకోవడానికి, ఆ రకంగా మనం ప్రిపరేషన్ చేసుకోవడానికి ఇది మీకు ఉపయోగపడుతుంది. ఇక తర్వాత మూడోది ఏమిటి అంటే సమయ పంపిణీ. ఇది చాలా కీలకం. ఎప్పుడైతే మీరు 30 days 30 days 40 days కింద 100 డేస్ని విభజన చేసుకున్నారో అప్పుడు మీరు ఏం చేయాలంటే మీకున్నటువంటి సమయాన్ని, అంటే ఒక రోజుకి 10 గంటలే మీరు చదవగలుగుతున్నారు, లేదా 6 గంటలే మీరు చదవగలుగుతున్నారు అనుకున్నాం. అప్పుడు ఏం చేయాలి మీరు? మీరు మొదట 30 రోజులు ఉన్నటువంటి అంశాల మీద సమయాన్ని పెడుతూ తర్వాత జరగబోయే 30 అంశాల టాపిక్స్ మీద కూడా మీరు దృష్టి పెట్టాలి. అంటే 10 గంటలు మీరు చదువుతున్నారు అనుకుందాం, అందులో ఒక 7 గంటల పాటు ప్రజెంట్ అంశాల మీద, అలాగే ఒక మిగతా 3 గంటల పాటు తర్వాత వచ్చే అంశాల మీద, ఫ్యూచర్ అంశాలు, నెక్స్ట్ 30 డేస్లో ఉండే exams మీద మీరు దృష్టి పెట్టాలి. ఎప్పుడైతే మనం అలా చేయగలుగుతామో ఇక్కడ ఈ 30 డేస్ మొదట ఉన్నటువంటి 30 డేస్ని సులభంగా పూర్తి చేయగలుగుతాం. నెక్స్ట్ 30 డేస్కి వచ్చే సమయానికి ఇది ఆల్రెడీ చదువుంటాం కాబట్టి అప్పుడు మళ్ళీ ఫుల్గా ఈ అంశాలు చదవచ్చు. ఆ తర్వాత మళ్ళీ కొంత సమయాన్ని 40 డేస్కి మనం కేటాయించుకుంటూ చేసుకున్నట్లయితే కంప్లీట్గా అవుతుంది అనమాట. చాలామంది ఏం చేస్తారంటే మీలో ఎక్కువ మంది ఓకే 14వ తారీఖున ఎగ్జామ్ ఉంది కదా, రైట్, సిలబస్ ఏమున్నది ఆడ, ఓకే 10వ తారీఖున మొదలెడతాడు, 12వ తారీఖున చూసుకుంటాడు, 13వ తారీఖు చూసుకుంటాడు, రేత్రింబవళ్ళు చదువుతాడు. తప్పేం కాదు, అలా కూడా వెళ్ళొచ్చు, అలా వెళ్ళటం అని తప్పు నేను అన్ను. అలా వెళ్ళి ఏదైనా కంప్లీట్ చేస్తాడు, నెక్స్ట్ పోతా ఉంటాడు. ఇది కూడా కరెక్టే, కాదంటలేదు. కానీ అందరికీ సూట్ అవ్వాలని లేదు కదా. మీలో కొత్త వాళ్ళు ఉంటారు, లేదు ఈ మధ్యన మొదలెట్టిన వాళ్ళు ఉంటారు, లేదు కొంతకాలంగా అటు ఇటుగా చదువుతున్న వాళ్ళు ఉంటారు. ఇలాంటి కేటగిరీ వాళ్ళు ఏం చేయాలి, ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోవాలంటే ప్రస్తుతం ఈ 30 డేస్ మొదట వచ్చే అంశాల మీద దృష్టి పెడుతూ తర్వాత వచ్చే అంశాల మీద కూడా సమయాన్ని కేటాయించుకున్నట్లయితే ఉత్తరోత్తరంలో మనకి ఈజీ అవుతుంది విద్యార్థులు. ఇలా మీరు సమయాన్ని విభజన చేసుకోవాలా. అలాగే మీరు దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ అనేటువంటిది చేస్తూ ఉండాలి. అట్లాగా మీకు ఉన్నటువంటి 100 డేస్ సారీ 100% అనుకుందాం మన సమయాన్ని, అంటే 10 గంటలు కావచ్చు, 6 గంటలు కావచ్చు, దీని శాతం రూపంలో చూసుకుంటే ఒక 60% అనేటువంటిది మొదట జరిగే 30 రోజులకి, 40% సమయాన్ని తర్వాత జరిగే 30 రోజులకి కేటాయించుకోవాలన్నమాట. సో అలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ 30 రోజులకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ సమయాన్ని 60% చేసుకుని తర్వాత 40% సమయాన్ని 40 రోజులు జరిగేటువంటి ఎగ్జామ్స్కి చివరి 40 రోజులకి ఇచ్చుకోవాలన్నమాట. ఇట్లా చేసుకున్నట్లయితే మీకు చదివేటువంటి సులభం అవుతుంది, చక్కగా వస్తుంది, టెన్షన్ ఉండదు అనమాట. మనకి ఎప్పుడు కూడా అరే మనం చదువుతున్నామా లేదా ఏంటి, మిగతా వాళ్ళు మనకి అంటే ముందుకు పోతున్నారు, నా పరిస్థితి ఏంటి అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇది ఉండదు ఇంకా, ఎందుకంటే మనం కూడా పని చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు కూడా ఈ టెన్షన్ ఎందుకు వస్తుంది అంటే మనం అనుకున్నటువంటి పని మనం సక్రమంగా చేయనప్పుడు టెన్షన్ వస్తుంది, లేదా ఇతరులతో కంపేర్ చేసుకుని మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు కూడా టెన్షన్ వస్తుంది. సో ఈ రెండు మనకు వద్దు. అనుకున్న పని మీరు నెమ్మదిగా చేయండి, అలాగే మీకు ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. సక్సెస్ అనేటువంటి ఖచ్చితంగా వస్తుంది. 100 పోస్టులు ఉన్నాయనుకో, 100 పోస్టులు ఒక్కడికి ఇవ్వరు కదా, అందులో మీకు ఒక పోస్ట్ మీకు వస్తుంది. అది అంటే మనం అనుసరించినటువంటి ప్లాన్, మన యొక్క విధానం, మన యొక్క మానసిక స్థైర్యమే మనల్ని ముందు నిలబడుతుంది విద్యార్థి, గుర్తుపెట్టుకో. ఇది నేను ఇచ్చేటువంటి ఒక సూచన కొత్త వాళ్ళకి. ఇక తర్వాత మరో ముఖ్యమైనటువంటిది కాఠిన్యతను కొనసాగించాలి. అంటే కాఠిన్యత అంటే మీరు ఏదో మరొక రకంగా ఊహించుకోకండి. ఇక్కడ ఈ పదం వాడటానికి అర్థం ఏంటంటే, సాధారణంగా మనం చదివేటప్పుడు ఏం చేస్తామంటే మనకి ఈజీగా అర్థమయ్యే దాని మీద ఎక్కువ చదువుతుంటాం. ఎందుకంటే అది మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి <clears throat> మనకి ఈజీగా వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈజీగా ఉండే చదువుతుంటాం. కొంతమందికి కంటెంట్ ఈజీగా ఉందనుకో కంటెంటే పట్టుకుంటాడు. ఇక మెథడాలజీ కష్టం ఉందనుకో మెథడాలజీ జోలికి పోడు, తర్వాత చూద్దాం అంటే వాయిదా వేస్తాడు. చదువుతాడు కానీ ఇంట్రెస్ట్ దాని మీదకి పోతూ ఉంటుంది అనమాట. అదేమంటే మన కంచంలో మనకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ ఉన్నాయనుకో, మొదట ఏం చూస్తాం మనం, మనకు బాగా నచ్చింది తినేస్తాం, ఆ తర్వాత మిగిలితే చూద్దాం అన్నట్టుగా చూస్తాం అనమాట. కడుపు ఇంకా ఎక్కి ఉంటే అప్పుడు మిగతాయి కూడా కంప్లీట్ చేస్తాం తినేటప్పుడు. అట్లా ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులో వీడికి బాగా నచ్చింది బాగా వచ్చింది చదువుతూ ఉంటాడు. ఏదైతే కొంచెం తికమగ్గా కష్టంగా ఉన్నదో దాన్ని పక్కన పెడతా ఉంటాడు అనమాట. చదవాలని ఉంటుంది, చదువుతాడు దాన్ని కూడా, కానీ ప్రయారిటీ చూసుకునేటప్పటికి దాన్ని కొంచెం పక్కన పెడతా ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే దానికి ప్రయారిటీ ఇవ్వలేదో రేపు ఎగ్జామ్లో కూడా అది నీకు ప్రయారిటీ అవ్వదు. అర్థమైంది విద్యార్థి? కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి అంశంలో కూడా మీరు కష్టమైనది సులభమైనది అనేటువంటి దాన్ని గుర్తించుకుని కష్టంతో మీరు ప్రయాణం చేయాలి. అంటే డిఫికల్టీ టాపిక్స్ మీద శ్రద్ధ పెడుతూ రావాలి. అది చివరిలో చూద్దామంటే అయ్యేటి పని కాదు. ఈ 100 రోజుల్లో కూడా మీరు కొంత సమయాన్ని డిఫికల్ట్ అంశాల మీద కేటాయించి వాటిని చదవాలి. కొంతమంది జాగ్రఫీ కష్టంగా ఉన్నదనుకో, జాగ్రఫీ ఖచ్చితంగా సమయం కేటాయించి చదవాలి. మొదట అది చదవాలి. మొదట అది చదివిన తర్వాత ఆ తర్వాత ఈజీగా ఉన్నది చదువు. ఎందుకంటే కష్టమైంది చదివినప్పుడు ఒక గంట చదివిన తర్వాత మీకు నిద్ర రావటం, లేకపోతే తల తిరగటం, లేకపోతే మీకు తెలియకుండానే అలా పడుకుని పోవటం జరుగుతుంది అనమాట. దాన్ని బ్రేక్ చేయాలంటే మొదట మీరు చదవాలి. చదివిన తర్వాత ఎప్పుడైతే అలసటగా వస్తుందో మైండ్ సెట్, అప్పుడు సులభంగా ఉన్నది చదువుకోవాలి. సులభంగా ఉన్నది చదువు ఆటోమేటిక్గా నిద్ర రాదు, ఏమీ రాదు. ఎందుకంటే ఓ రై రేమని వెళ్ళిపోతుంటుంది. మళ్ళీ అందరూ బాగా సులభంగా ఉన్న దాంట్లో బాగా చదివిన తర్వాత కొంచెం హుషారు వస్తుంది. మళ్ళీ అప్పుడు కష్టమైనది తీసుకోవాలన్నమాట. కష్టమైనది తీసుకుని మళ్ళీ ఒక 3 పేజీలు 4 పేజీలు ఒక పాఠం చదవాలి. మళ్ళీ మత్తు మత్తుగా ఉంటుంది. మళ్ళీ అప్పుడు ఈజీగా ఉన్న దాని మీద షిఫ్ట్ అవ్వాలి. అంటే ఇట్లాగా షిఫ్టింగ్ మెథడ్ అనమాట. Easy to difficult, difficult to easy, difficult to easy, easy to difficult, ఇట్లా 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 వెళ్తూ ఉంటే రోజు మనకు సక్రమంగా వినియోగించబడుతుంది. వీక్లీ వీక్లీ చూసుకున్న వారం అంతా మనకు చక్కగా ఉపయోగపడుతుంది. అట్లాగా కష్టంగా ఉన్న దాన్ని చదవాలి ఫస్ట్, అలసటకు లోనైతే ఈజీగా ఉన్నది చదవాలి. మళ్ళీ ఈజీగా ఉన్నది చదవండి, మళ్ళీ ఉత్సాహం వస్తుంది, మళ్ళీ కష్టంగా ఉన్నదానికి వస్తుంది. అట్లాగా మీరు ప్రయాణం చేసినట్లయితే at the end of the day, అంటే చివరి రోజుకి ఒక మంత్ టార్గెట్ పెట్టుకున్నామంటే మనం ఒక 30 రోజులు అనుకున్నాం, 30 రోజుకి మీకు మార్పు వస్తుంది, 60 రోజులు ఇంకా మార్పు వస్తుంది, 100 డేస్ రోజున ఇంకా ఇంకా మార్పు వస్తుంది. అప్పుడు అన్నీ చదువుతాం అనమాట. ఇక్కడ డిఎస్సికి అన్నీ మనం నీకు నచ్చినా నచ్చకపోయినా, బుర్రకు ఎక్కినా ఎక్కకపోయినా అన్నీ చదవలసిందే. ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకునే ప్రయాణం చేయాలి. అలా వెళ్ళాలంటే కష్టమైన దాన్ని ఒకేసారి నెత్తిన పెట్టుకోకూడదు, మొత్తం కిందకు పోతాం. కష్టమైన దాన్ని కొంచెం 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 మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేయాలంటే చూడు, మన వాళ్ళు అంటూ ఉంటారు, కూర్చుని తింటే కొండ అయినా కరిగిపోతుంది అంటారు. ఎందుకని అన్నారంటే దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేయాలి. నేను పాజిటివ్లో చూస్తే మనం ఎంత పెద్ద కొండలాంటి సబ్జెక్ట్ అయినా సరే దాన్ని మెల్లగా అరిగించుకున్నట్లయితే మొత్తం అంతా అయిపోతుంది. ఆ మెల్లగా వెళ్ళటం అనేటువంటిది ఇట్లా వెళ్ళాలన్నమాట. 100 రోజులు దానికి ఒక కేటాయించుకుని కష్టమైన సబ్జెక్టులకి, కష్టమైన అంశాలకి, అస్తమానం తికపక్క పెట్టేటువంటి అంశాలకి మీరు కేటాయించుకుంటూ వాటి డైలీ చూసుకుంటూ ఒక రోజులో 2-3 సార్లు ఈజీ డిఫికల్ట్ డిఫికల్ట్ ఈజీ ఇలా ఇలా షిఫ్టింగ్ మెథడ్ ఫాలో అవుతూ చేసినట్లయితే మీకు డే సద్వినియోగం అవుతుంది, మంత్ సద్వినియోగం అవుతుంది, వీక్ సద్వినియోగం అవుతుంది. అలా ప్రతిరోజు సద్వినియోగం అయ్యి చివరికి 100 డేస్ ప్లాన్ సక్సెస్ఫుల్గా ముగించడానికి ఉపయోగపడుతుంది విద్యార్థులకు. ఇక తర్వాత ఇది కూడా చాలా కీలకం, ఇది అందరికీ వర్తిస్తుంది. విరామం ఇద్దాం. ఏంటి విరామం ఇద్దాం? ఏంటి ఇప్పుడు చదవటం కానీ మానేయమంటాడు ఏంటి సార్ అనుకోకండి. చదవటం ఏం మానేయమని కాదని, విరామం ఇవ్వాలి. ఏంటంటే దాన్ని జాగ్రత్తగా గమనించండి. ఒక ఉదాహరణ చెప్తాను చూడండి.
మనకు ఒక 15వ తారీఖు ఎగ్జామ్ ఉన్నది అనుకోండి, 17వ తారీఖున మరొక ఎగ్జామ్ ఉన్నది, 19న మరొక ఎగ్జామ్ ఉన్నది, 22న ఒక ఎగ్జామ్ ఉన్నది. ఇలా ఒక ఆర్డర్లో మనకి exams ఉన్నాయి, టెస్ట్స్ ఉన్నాయి అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ సాధారణంగా మీలో ఎక్కువ మంది అంటే ఇంచుమించుకు ఒక 95% అంటే నేను చూస్తూ ఉంటాను కాబట్టి పిల్లలందరినీ చెప్తాను. మీరు ఏం చేస్తారంటే 15వ తారీఖున ఎగ్జామ్ ఉన్నది కదా, రైట్, చూస్తారు మీరు, జిరాక్స్ తీసుకోమన్నాడు సారు, చూస్తారు 15వ తారీఖు ఎగ్జామ్ ఉంది, ఇవాళ నేను ఇవాళ 11వ తారీఖునున్నా, రైట్, నెక్స్ట్ టార్గెట్ 15 కదా. వీడు ఏం చేస్తాడంటే 12, 13, 14 అహోరాత్రులు చదివి అలాగే ఎగ్జామ్ నేను అప్లోడ్ చేయగానే, అంటే అది 12 గంటలు కావచ్చు రాత్రి, లేదా 11 గంటలకు కావచ్చు, 9 గంటలకు కావచ్చు, నేను ఎప్పుడే అప్లోడ్ చేస్తానని చూసి వెంటనే రాసి దాని మీద అటాక్ చేస్తాడనమాట. దొరకగానే దండయాత్ర చేసినట్టుగా అలాగా కాసుకొని కూర్చుంటాడు అనమాట. ఎప్పుడు సార్ పేపర్ పెడతాడా ఉటిక్కుని దాని మీద దూకుతారు. దూకేటప్పటికి ఏమవుతుందంటే అందులో వాళ్ళకి స్ట్రైక్ రేట్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఇంకా తిరిగి లేని స్ట్రైక్ రేట్ వస్తుంది వాళ్ళకి. 80%, 75, 90% వరకు పోతారు. కారణం ఏంటంటే వాళ్ళు ఆ ముందు రోజు ఒక రోజు కావచ్చు, 2 రోజులు కావచ్చు, ఒక 2-3 రోజులుగా, 2 రోజులుగా, ఒక రోజుగా దాన్ని కంప్లీట్గా పెట్టారనమాట. దాని టార్గెట్ ఎట్టి పరిస్థితుల్లో సార్ ఎంత తికమక్కిచ్చినా సరే సార్ సంగతి ఏంటో చూడాలి, ఇందులో మనం 90% స్కోర్ సాధించాలని ఉత్సాహంతో చదువుతారు. రైట్, ఇది కరెక్టే. అయితే అందరికీ అది వర్తించదు. నేను ఇచ్చేటువంటి సలహా ఏమిటంటే, ఇప్పుడు అంటే ఎక్కువగా మనం ఏమిటి అనేటువంటిది తెలియాలంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఉన్న చిన్న లోపం ఏంటంటే, మీరు ఏం చేస్తారు, అట్లా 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 చదివేసి వెంటనే అక్కడ మీరు దాన్ని ప్రజెంట్ చేస్తారు. స్మృతి బాగుంటుంది అది, ఎందుకంటే అప్పుడే చదివాం కాబట్టి ఫ్రెష్ ఐటమ్ కదా, ప్రతి బిట్టు మనం చేయగలుగుతాం. అందువల్ల మనల్ని మనం టెస్ట్ చేసుకోవడానికి అది సరైనటువంటి విధానమా కాదా అనేది ఒకసారి ఆలోచించుకుంటే, మనం జ్ఞాపక శక్తి ఇక్కడ కీలకం. పోటీ పరీక్షల్లో మెమరీ పవర్ అనేటువంటి చాలా కీలకం. ఆ మెమరీ పవరు ఎంత మెమరీ చేయగలుగుతుంది, ఎంతకాలం పాటు మనం చదివిన అంశం మనకు గుర్తుంటుంది అనేది మనం కనిపెట్టాలి. కనిపెట్టాలంటే మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు గ్యాప్ ఇవ్వాలి. అంటే మీరు చదవండి, మీరు చదివి ఒక రోజు 2 రోజులు గ్యాప్ ఇచ్చి అప్పుడు రాయాలన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 17వ తారీఖు ఎగ్జామ్ ఉందనుకున్నాం, మీ ప్రిపరేషన్ 15వ తారీఖుని తో ఆపేసి అక్కడితోటి మీరు మిగతా 19వ తారీఖు ఉన్న అంశాలు చదువుతూ, లేకపోతే 20వ తారీఖు ఉన్న అంశాలు చదువుతూ అప్పుడు వెనక్కి వచ్చి 17వ తారీఖు ఎగ్జామ్ ఉంది, ఏముంది, 17వ తారీఖు ఎగ్జామ్ ఉంది కదా, అది నేను రాయాలి అని అప్పుడు రాయాలి. అప్పుడు నీ సత్తా అప్పుడు తెలుస్తుంది.
అంతే తప్ప వెంటనే చదివేసి అట్లా రాసేటే అది పెద్ద విషయం కాదు. అట్లా కాదు, ఇలా చేయాలన్నమాట. అంటే బాగా గ్యాప్ ఇచ్చి ఒక 3 రోజులు 4 రోజులు గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే పేపర్ ఎలాగో మనం 5 డేస్ పెడతాం కదా, 5 డేస్లో మీరు ఏం చేస్తారంటే ముందు ఎగ్జామ్ చదువుతూ గ్యాప్ ఇచ్చి అప్పుడు రాయండి. అంటే ఒక 2 రోజులు 3 రోజులు గ్యాప్ ఇచ్చి చదివేసిన తర్వాత, గ్యాప్ ఇవ్వటం అంటే నా ఉద్దేశం ఈ 17వ తారీఖు సిలబస్ అంతా చదివేశారు, చదివేసి పక్కన పెట్టేసి 19వ తారీఖు 20వ తారీఖు 22వ తారీఖు సిలబస్ మీరు చూసుకుంటూ అప్పుడు వెనక్కి వచ్చి మీరు 17వ తారీఖు ఎగ్జామ్ రాయాలి. అప్పుడు మెమొరీ టెస్ట్ అనేది కరెక్ట్గా జరుగుతుంది. మనం ఎంత బాగా గుర్తించగలుగుతున్నాం, ఎంత బాగా గుర్తున్నది. ఎందుకంటే అంశం కూడా మనం మార్చేసాం. 19 ఏ సైకాలజీ ఉంటుంది, 20 22 ఏ మెథడాలజీలు ఉంటుంది. ఇవి చదువుతూ మళ్ళీ కంటెంట్ ఎగ్జామ్ మీద రాస్తున్నాం మనం ఇక్కడ గుర్తుపెట్టుకుంటే 17వ తారీఖు అనుకున్నాం. అప్పుడు ఆ రిలేటెడ్ అంశం మనం చదవలేదు, ముందు చదివాం. రెండోది వేరే అంశాలు మనం చదువుతున్నాం. 3 గ్యాప్ ఇచ్చేసాం. ఈ 3 చేసి కూడా మీరు కంటెంట్ ఎగ్జామ్ రాసినప్పుడు మీ స్ట్రైక్ రేట్ 70 లేదా 80% మీద ఉన్నదా, నీ నేమ్ బోర్డు మీద రాసేసుకోవచ్చు. ఇక నీ పేరు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ అని నీ పేరు వేసుకుని కింద రాసేసుకో, డౌట్ లేకుండా నువ్వు కొట్టేస్తావు. అట్లా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మనం టెస్టింగ్ చేసుకోవాలి విద్యార్థులు. ఇట్లాగ చేయమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఓకే, నేను ఇచ్చినటువంటి ఈ 5 ఫార్ములాలు మీకు ఉపయోగపడతాయి. ఇవి కొంతమందికి ఉపయోగపడతాయి, కొంతమందికి ఇంకో ఫార్ములా నచ్చవచ్చు. మీరు ఈ ఫార్ములా కనుక మీకు నచ్చినట్లయితే, సార్ మేము ఇది ఫాలో అవుతాం, ఇది మాకు సూట్ అయ్యేలాగా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి చాలు, అప్పుడు నాకు ఉత్సాహం వస్తుంది అనమాట. ఓకేనా విద్యార్థులారా? సరే, ఈ వీడియోని ఇక్కడితోటి ముగిస్తాను. మరొక వీడియోలో మరొక క్లాస్తో తిరిగి నేను మీ ముందుకు వస్తాను. జై హింద్.